భోగి ముందు రోజు రాత్రి మేమంతా డాకు మహారాజ్ సినిమా చూసాం. సినిమా నుంచి తిన్నగా కృష్ణ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఫుల్గా పడుకున్నాం. పడుకునే ముందు మా వాళ్ళు ఏం ప్లాన్ వేశారంటే, అరే రేపు తెల్లవారి ఆరు గంటలకి ఐదున్నరకి అలా లేచి భోగి మంట దగ్గరికి వెళ్దాంరా అన్నారు. సరే అని అన్నట్టుగానే ఆరు గంటలకు లేచాం. ఇది కంపోస్ట్ కాలనీ భోగి మంట కాదు, ఏపీహెచ్బి కాలనీ భోగి మంట. మాది వేరే ఉంటుంది. ఈ అనవసరంగా ఎలివేషన్ ఇచ్చాను, వాళ్ళదే బాగుంది మా దానికంటే. ఈడే ఈసీగాడు, ఏటీఎం లాంటోడు. ఎనీ టైం మనీ కాదు, ఎనీ టైం.
ఒంటి గంటకు వస్తే మనం లేము.
మా ప్రశాంత్ గడు వాడితో ఆడుకుంటున్నాడు. అసలు ఇదేం భోగి అండి. రెండు వేల పదిహేనులో మా టేకుడు బతుకున్నప్పుడు వాడు మేమందరం ఒక టాలీ బండి పట్టుకొని, దానికి చైన్ కూడా లేదు, చైన్ లేని టాలీ బండి కాలుతో తోసుకుంటూ శ్రీకాకుళం మొత్తం తిరిగి తిరిగి టైర్లు, కర్రలు, దుక్కలు ఏవి దొరికితే అవి తెచ్చి మంటేసాం. ఎన్ని భోగిలు వచ్చినా రెండు వేల పదిహేనులో మా టేకుడితోటి మేము చేసిన భోగి ఇప్పటికీ మర్చిపోలేం.
లేచినవాడు రావాలి మంట దగ్గరికి అలాగే వెళ్తానండి.
చూస్తుండగానే తెల్లారైపోయింది. తెల్లారవగానే మా వాళ్ళకి టీ కావాలి.
పెట్టాను.
టీకి వెళ్తుంటే జిల్లా ఆఫీస్ దగ్గర ఒక భోగి మంట కనబడింది. ఇంకేముంది, మంట దగ్గరికి వెళ్ళాం, ఫోటోలు తీసుకున్నాం, వీడియోలు తీసుకున్నాం. ఇక అక్కడ నుండి మెయిన్ రోడ్డు మీద భోగి మంటలన్నీ కవర్ చేస్తూ తిరుగుతూనే ఉన్నాం.
ఇక్కడ నుంచి వస్తే ఇది అది పాడుతుంది.
పని. ఇప్పుడు ఈ అమ్మాయి దాంట్లో.
టీ తాగిన తర్వాత ఒరే సూర్యమహల్ సెంటర్లోన భోగి సంక్రాంతి సెట్ వేస్తారా భలేగా ఉంటుందంటే అక్కడికి వెళ్ళాం.
ఏట్రా సెటప్, పాటలు వేశారు.
ఆ తరువాత మా ప్రశాంత్ గడు కృష్ణగాడు కలిసి జీటీ రోడ్లో ఉన్న షాపింగ్ మాల్స్ అండ్ మెయిన్ రోడ్లో ఉన్న థియేటర్స్ కవర్ చేశారు.
ఎక్కడ మంట కనబడితే అక్కడ ఆగిపోతున్నారా మున్సిపాలిటీ వ్యాన్ చెత్తకు చూసి ఆగినట్టు. నేను అంత వేడి ఉందిరా చిన్న.
ఊసిపోయింది ఇక్కడ భోగి. రామసింహం. అవును, రావణ గోకులే. ఎంత పెద్ద దేశాలు రా, ఎంతమంది ఉన్నారు.
ఇది ఎంత పెద్ద అండి.
చాలా అరుదైన దుఃఖం.
సరేలే పదండ్రా, ఎలాగో ఇక్కడ వరకు వచ్చాం కదా, మా ఇంటికి వెళ్దాం, అక్కడ బ్రష్ చేసి టిఫిన్ చేసి రిటర్న్ మీతో పాటు నేను కూడా వచ్చేస్తాను అని చెప్పాను. మా వాళ్ళు మాత్రం అరే కురుమ ఇంట్లో ముందు ఒక మాట అడుగు, అడగకుండా మాట ఇచ్చేస్తావు, తర్వాత వరే మా అమ్మకి అవ్వలేదురా ఇంట్లో చుట్టాలు ఉన్నారా అంటావు, ముందు అడుగురా అన్నారు.
అరే అరే
ఏంటి కుర్మా?
ఎందుకనైనా సంజన సాయిగడి ఇలా అందరు చుట్టాలు వచ్చారు కదా, ఏమే కావాలి రోజు నాకు మళ్ళీ ఎందుకు సేమియా కొనేది ఎక్కువ.
ఏ ఎవడు చెప్పాడు?
టమాటా టేస్ట్ చేస్తే బాగుంటది.
తెచ్చారా నాకు?
మూడు రూపాయలు
టంగ్ క్లీనర్ మూడు మూడు టంగ్ క్లీనర్. అటు వచ్చి కొండడు మర్ర.
సరే నాకు ఒకటి తీసుకురా.
వీడియో చేస్తున్నాం అనుకుంటారు.
We bought some semia to make upma.
వీధిలోకి రాగానే మా పులి నన్ను చూసి సరదా అయ్యి నా బండి వెనక పరిగెడుతుంది.
అదా సూపర్ సంజన ముగ్గేస్తుంది.
ఎవరు అందరూ?
అగో అందులో దొరలు కొంచెం బాగుంటుంది.
అరే పదండ్రా బ్రషలు చేసి టిఫిన్ చేద్దామంటే మా వాళ్ళు అరే భోగి కదరా ఈరోజు చేదు మంచిది వేప పుల్ల చేద్దాం అన్నారు. మా పక్కన చెరువు దగ్గర వేప చెట్టు ఉన్నట్టు గుర్తు, అందుకే అక్కడ తీసుకెళ్ళి మా వాళ్ళని. అదేంటో కానీ చిన్నప్పటి నుండి ఏ చెట్టు చూసినా ఈజీగా ఎక్కేస్తాను, కానీ దిగినప్పుడు మాత్రం తాతలు కనబడతారు.
నవ్వుతుందిలే.
ఏట్రా గమనిస్తా నువ్వు?
మా సంజన వేసిన ముగ్గిది. ఇదే మా పులి, ఓ జడ్డి కుక్క. దీన్ని మేము పెంచట్లే, మమ్మల్ని ఇబ్బంది పెడుతూ అదే మా ఇంట్లో పెరుగుతుంది. మామూలుగా అయితే ఎప్పుడు ఇంట్లోకి అంతగా రాదు. ఎవరైనా చుట్టాలు వచ్చారు అంటే మాత్రం గొప్ప అయిపోయి మరీ ఇంట్లోనే ఉంటానంటది. ఒక్కొక్కసారి ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే కొట్టాలనిపిస్తుంది, కొట్టినా సరే కాస్తానంటది, కానీ బయటికి వెళ్దు. అంత జడ్డి కుక్క ఇది, సారీ పులి.
ఉప్మా ఇంకా రెడీ అవ్వలే.
సిగ్గు పడకుండా, అదే సిగ్గు లేకుండా తినండి. కానివ్వండి రా, కానివ్వండి. ఎదురా బాబా, నా సొమ్ము తిన్నాడు ఒకటి బాగుపడలేదు. తినేస్తాను లాగ్ తెల్లారి నుండి నా సొమ్ము తినేస్తాను.
సాయంత్రం శ్రీకాకుళంలో మా కృష్ణగాడి బజాజ్ చేతక్ మీద ఫోటోలు తీసుకున్నా. నైటు నా భోజనం కృష్ణగాడి ఇంట్లోనే, ఎందుకంటే వాళ్ళకి భోగి రోజే పండగ అన్నమాట. సో వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళకి భోగి రోజే పండగ అన్నమాట. సో అక్కడ భోంచేసి నైట్ అంతా కార్డ్స్ ఆడుకున్నాం. ఇది మా భోగి ఇలా గడిచిపోయింది.